భారీ ఫ్యాన్ బేస్కి చిరునామా విరాట్ కోహ్లి. మ్యాచ్ ఆడుతున్నా, ప్రాక్టీస్ చేస్తున్నా, బయటికి వెళ్ళినా, మైదానంలో ఉన్న కోహ్లి నామస్మరణ మామూలుగా ఉండదు. కానీ కొంతమంది అభిమానులు మాత్రం కోహ్లీపై ఎక్స్ట్రీమ్ లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తుంటారు. కొన్నిసార్లు ఆ ప్రేమను కోహ్లి చూసి షాక్ అయిపోతుంటాడు. తాజాగా అలాంటి ఒక ఘటనే చోటు చేసుకుంది. ప్రాక్టీస్ కోసం వెళ్తున్న విరాట్ కోహ్లీని ఒక అభిమాని ఊహించని షాక్ ఇచ్చాడు. బ్యాట్ పట్టుకుని గ్రౌండ్లోకి నడుచుకుని వెళ్తున్న కోహ్లీ దగ్గరికి వేగంగా దూసుకొచ్చాడు ఆ వ్యక్తి. ఒక్కసారిగా కోహ్లీ కాళ్ళ మీద పడిపోయాడు. ఊహించని ఈ ఘటనతో కోహ్లీ ఒక్కసారి కంగు తిన్నాడు. ఇలాగా క్రికెటర్లు కాళ్ళు మొక్కడం ఏమి గొప్ప విశేషము, గొప్పగా కొత్త అని నేను చెప్పలేను. కానీ అసలు ఇలాంటి ఒక సంఘటన ప్రతి ఒక్క స్టార్ క్రికెటర్ జీవితంలో ఎక్కడో అక్కడక్కడ తగులుతూనే ఉంటుంది. కానీ ఈసారి విరాట్ కోహ్లీ కాళ్ళు పట్టుకుంది ఎవరో కాదు ఫ్రెండ్స్, అక్కడున్న గ్రౌండ్ స్టాఫ్ సిబ్బంది. అయితే ఇక ఆ గ్రౌండ్ స్టాఫ్గా పనిచేస్తున్నాడు అనమాట ఆ వ్యక్తి కాన్పూర్లో. దీంతో ఫస్ట్ అక్కడున్న విరాట్ కోహ్లీ ఏం చేశాడంటే అక్కడున్న గ్రౌండ్ స్టాఫ్ని పిలిచి ఈ అబ్బాయిని తీసుకువెళ్ళండి అని అన్నాడు. ఎందుకనంటే వేరే వేరే వాళ్ళు వచ్చి మళ్ళీ మైదానంలో ఉంటే అదొక పెద్ద రచ్చ కదా. కానీ అతనే ఆ గ్రౌండ్ స్టాఫ్ మెంబర్ అండి, మీ అభిమాని, చేరి కూడా సంవత్సరం అవుతుంది, ఎప్పటి నుంచో మిమ్మల్ని చూడాలనుకుంటున్నాడు అంటూ అక్కడున్న వాళ్ళు చెప్పడంతో అతనితో కలిసి ఒక సెల్ఫీ దిగాడు విరాట్ కోహ్లీ. అది మరి విరాట్ కోహ్లీ గొప్పతనం అంటే.